Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి, maramaralumixture uggani. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల మరమరాలు తీసుకున్నాను. వీటిని మేము మరమరాలు అంటామండి. మీరు ఏమని పిలుస్తారో కామెంట్స్లో తెలియజేయండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, అలాగే కొంచెం చాట్ మసాలా వేసానండి. తర్వాత వీటిలోకి కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొత్తిమీర, అలాగే నిమ్మరసం అండి. ఇంట్లో స్నాక్స్ చేయడానికి ఏమీ లేకపోతే మరమరాలు ఉంటే ఇలా అసలు స్టవ్ ఆన్ చేయకుండా మనం టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి కూడా బాగా నచ్చుతుందండి. ఇప్పుడైతే మనం ఒక్కొక్కటి కూడా వేసేసుకుందాం ఇందులో. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర అన్నీ కూడా వేసేసానండి. తర్వాత నిమ్మరసం కూడా వేసాను. కొంచెం పుల్లగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. వేసి బాగా కలపాలి. ఇప్పుడైతే మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మరమరాలకి ఫ్లేవర్ని బాగా పట్టించాలండి. స్టవ్ యూజ్ చేయకుండా ఇంట్లోనే మనం చాలా టేస్టీగా స్నాక్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఎప్పుడు తినకపోతే టేస్ట్ చేయండి. పుల్లగా, కారంగా, అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు అవి తగులుతూ ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. పిల్లలకి కూడా బాగా నచ్చుతుందండి. ఇలా ఈవినింగ్ టైం స్నాక్ చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే కలిపేసాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మనకి చాలా ఈజీగా టేస్టీగా maramaralumixture uggani అయితే రెడీ అయిపోయింది. చల్లగా వర్షాలు పడ్డప్పుడు ఇలా కారంగా పుల్లగా చేసుకోవచ్చండి. అలాగే నార్మల్ టైంలో కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. నేనైతే టేస్ట్ చేసానండి, సూపర్గా వచ్చింది. Bye friends.